హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాల్టి వీడియోలో chudidar pant stitching చూపిస్తున్నాను. వన్ సైడ్ వర్క్ వచ్చినప్పుడు మనం ఎలా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్నది ఇవాల్టి వీడియోలో అయితే చూపిస్తాను. లాస్ట్ వీడియోలో ఇది కటింగ్ చూపించాను, అది చూసి ఇది చూసారంటే క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఇలా మనం కటింగ్ చేసుకున్న పీస్కి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. చూడండి, మనం కట్ చేసుకున్న వర్క్ పార్ట్ అయితే ఇలా వస్తుంది. సైడ్కి ఇలా పీసెస్ అన్నది అడ్జస్ట్ చేసుకున్నాను. కటింగ్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా వచ్చేలాగా మనం పీసెస్ అన్ని ఇప్పుడు జాయింట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వర్క్ ఉన్న పీస్ అయితే నేను 2 పీసెస్గా కట్ చేసుకున్నాను. అది మిడిల్కి వచ్చేలాగా ప్లెయిన్ పీస్ అంటే బ్యాక్ సైడ్కి వచ్చి ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఇలా నేను సైడ్కి పీస్ అటాచ్ చేసుకోవడానికి అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఇది కటింగ్లో అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఇలా we cut లాగా కట్ చేసుకొని మనం అటు సైడ్ ఇటు సైడ్ ఇలా ఎక్స్ట్రా పీసెస్ని జాయింట్ చేసుకోవాలి. అప్పుడు వర్క్ మిడిల్కి కరెక్ట్గా వస్తుంది, 2 లెగ్స్కి కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా రెండు లెగ్స్కి కూడా 2 సైడ్స్ ఇలా 4 పీసెస్ అయితే అటాచ్ చేసుకోవాలి. వర్క్ పార్ట్ మిడిల్కి వచ్చేలాగా ఇలా ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, ఇది సైడ్కి వచ్చేలాగా ఈ విధంగా మనం వేసుకున్న స్టిచ్ లోపలికి వెళ్ళాలి, పై వైపున వర్క్ రావాలి. ఈ విధంగా రెండు లెగ్స్కి కూడా ఇలాగే అటాచ్ చేసుకోవాలి. ప్యాంట్ క్లాత్కి 2 సైడ్ వర్క్ వస్తే మనము 2 లెగ్స్కి కరెక్ట్గా సరిపోతుంది. ఒక్కొక్కసారి మనం డ్రెస్కి ఫ్రంట్కి మాత్రం వర్క్ ఇస్తారు కదా, అలాగే ప్యాంట్ కూడా వన్ సైడ్ మాత్రమే వర్క్ ఇస్తారు. అలాంటప్పుడు ఇలా పీసెస్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా నాలుగు వైపులు కూడా ఇలా పీసెస్ అడ్జస్ట్ చేసుకొని మనం మొత్తం ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక పీస్ అయితే రెడీ అయింది. ఆ పీస్ ఎలాగైతే అడ్జస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామో ఇది కూడా అంతే, 2 సైడ్కి కూడా ఇలా పీసెస్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. వర్క్ ఉన్న పార్ట్ని పై వైపుకి వచ్చేలాగా ఈ సైడ్లో పీస్ ఉంటుంది కదా, ఆ సైడ్ పీస్ని స్ట్రైట్గా ఉన్న వైపున ఇలా వేసుకొని మనం వేసుకుంటున్న స్టిచ్ లోపలికి వైపు వెళ్ళాలి. ఇలాగైతే స్టిచ్చింగ్ చేసుకోవాలి. రెండో పీస్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు 2 లెగ్స్కి కూడా పీసెస్ రెడీ అవుతాయి. అయితే మీరైతే ఈ ఛానల్ని ఈరోజే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో అన్ని స్టిచ్చింగ్ రిలేటెడ్ వీడియోస్ ఉంటాయి. ఇది మీకు యూస్ఫుల్గా అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అంటే లైక్ చేయడం వల్ల మనలాగా స్టిచ్చింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ కంటెంట్ చూసే వాళ్ళు ఇంకొంతమందికి అయితే ఈ వీడియో రీచ్ అవుతుంది. నేను బేసిక్ టైలరింగ్ అయితే చూపిస్తున్నాను. కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అన్ని బిగినర్స్కి అయితే యూజ్ అవుతాయి.
ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇలా 2 సైడ్స్ కూడా ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత పై వైపున ఒక ఫినిషింగ్ స్టిచ్ వేసుకుంటే మనకు 2 పార్ట్స్ కూడా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకుని చూడండి, ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది పీస్ మొత్తం. మనకు లెగ్కి ఎలా కావాలో అలాగైతే మిడిల్కి వర్క్ వచ్చింది. అటు సైడ్ ఇటు సైడ్ ఇలా ప్లెయిన్గా వచ్చేటట్టు స్టిచ్చింగ్ చేసుకున్నాను. కింద వైపున మనకి ఎంత లెంత్ అయితే కావాలో అంతకి ఇలా ఒక కట్స్ పెట్టుకొని ఆ కట్స్ ఉండే దగ్గరికి ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, ఇలా క్లాత్ని లాగకుండా ఇలా లేస్గా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ ఎండ్కి కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. నార్మల్గా అయితే మనము ఇలా pant stitching చేసినప్పుడు 4 స్టిచ్చెస్ అయితే వేస్తాము. ఇక్కడ వర్క్ వచ్చింది కాబట్టి ఇలా 2 స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ఎలాగైతే స్టిచ్చింగ్ చేసుకున్నామో అదేవిధంగా ఇంకో లెగ్కి కూడా ఇదే విధంగా మనం ఖర్చు ఉంటుంది కదా, ఆ కట్స్ దగ్గరికి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎండింగ్ వరకు స్టిచ్చింగ్ చేసుకోవాలి. సేమ్ అది ఎలాగైతే స్టిచ్చింగ్ చేసుకున్నామో అదేవిధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే ఈ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మెజర్మెంట్ ప్యాంట్ పెట్టుకొని మనకు లూజ్ ఎంతైతే కావాలో అంతకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ 1-1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఈ విధంగా చూసుకొని కరెక్ట్గా ఇలా మన లెగ్ లూజ్ని ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఆ మార్కింగ్ పైన ఇలా 1 స్టిచ్ అయితే వేసుకుని రండి. కింద వైపు నుంచి మన కిస్తా జాయింట్ ఉంటుంది కదా, అక్కడి వరకు ఇలా షేప్ ఎలాగైతే ఉంటుందో అలాగే స్టిచ్చింగ్ చేసుకోండి. ఇదైతే minipatiyala ప్యాంట్ అన్నట్టు స్టిచ్చింగ్ చేస్తున్నది. ఈ ఎడ్జ్లో రఫ్ చేసుకుని ఇలా లాక్కోండి, స్టిచ్చెస్ అన్నీ ఇలా లాక్కొని మరి ఇంకో ఎక్స్ట్రా స్టిచ్ వేసుకోండి. ఇటు సైడ్ ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి కదా, అది ఒక 1 ఇంచ్ వరకు వదులుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఇలా కటింగ్ చేసుకొని ఇంకో డబల్ స్టిచ్ వేసుకుంటే మనకు స్టిచ్ ఊడదు. ఫస్ట్ వేసుకున్న స్టిచ్ని అయితే ఇలా లాగిన తర్వాత రెండో స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల స్టిచ్చెస్ అన్నది పోకోకుండా నీట్గా అయితే ఉంటాయి. ఇది ఎలాగైతే స్టిచ్చింగ్ చేసుకున్నామో అదే విధంగా ఇంకో లెగ్కి కూడా స్టిచ్చింగ్ చేసుకుని ఇప్పుడు కిస్తా జాయింట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు కిస్తా జాయింట్ కోసం మనం స్టిచ్చింగ్ చేసుకున్న పీస్ని అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఒక పార్ట్ని స్టిచ్ కిందకు ఉండేలాగా ఇలా ఒక పీస్ అయితే వేసుకొని ఇంకో పార్ట్ని ఈ విధంగా దానిపైన వేసుకోవాలి. చూడండి, ఖర్చులు అటు సైడ్ది కిందన ఉంది, ఇటు సైడ్ది పై వైపున ఉంది. ఇలా పెట్టేసి మనము స్టిచ్చెస్ ఈ విధంగా వేసుకోవాలి. ఖర్చులన్నీ ఒకే వైపుకి వచ్చేలాగా ఇలా కిస్తా జాయింట్ అన్ని కరెక్ట్గా మిడిల్కి వచ్చేలాగా మనం బ్లౌజ్ హ్యాండ్స్ అయితే ఎలాగా ప్లస్ సింబల్ వచ్చేలాగా కరెక్ట్గా పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకుంటామో అదేవిధంగా ఈ కిస్తా జాయింట్ కూడా కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఎండింగ్ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత మరలా దీన్ని ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా లోపలికి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల మనం ఓవర్లాక్ చేయాల్సిన పని కూడా ఉండదు, థ్రెడ్స్ కూడా బయటికి రాకుండా నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది.
జాయింట్ చేసుకొని మనం క్లాత్ మొత్తం ఇలా రివర్స్ చేసుకుంటే మనకు కింద పార్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన నడుము దగ్గర పట్టీ వస్తుంది కదా, ఆ పట్టీ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాం చూడండి. మొత్తం రెడీ అయిన తర్వాత వర్క్ మొత్తం ఇలా 2 లెగ్స్కి కరెక్ట్గా వచ్చింది. సైడ్కి అయితే ఇలా పై వైపున చూడండి, పీస్ మనం అటాచ్ చేసుకున్నది ఇటు సైడ్ మనకు లోపలికి వెళ్తుంది. మనం డ్రెస్ వేసుకున్నప్పుడు పీస్ అన్నది బయటికి కనిపించదు. ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని ఈ సైడ్కి ఇలా కచ్చా పెట్టుకోండి. ఓకేనా? దీన్ని ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు నడుం పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఎడ్జ్కి అంచులు ఉన్నాయి. అంచులున్న వైపు అయితే ఇలా ఒక స్టిచ్ మనము ఫోల్డింగ్ కోసం ఒక 3 ఇంచెస్ వదులుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని ఈ విధంగా ఓపెన్ చేసుకొని క్లాత్ని ఇటు సైడ్ ఫోల్డింగ్ చేసుకొని ఈ ఎడ్జ్ వరకు ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ ఎండింగ్ ఉంటుంది కదా, ఇక్కడి వరకు స్టిచ్ చేసుకోవాలి. మరలా అటు సైడ్ కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల మనకు స్టిచ్చెస్ బయటికి కనిపించదు, ఖర్చు కూడా కనిపించదు. ఇలాగైతే ఫినిషింగ్ ఇలా నీట్గా ఉంటుంది. చూడండి, ఎటు సైడ్ కూడా మనకు ఖర్చులు కనిపించకుండా ఇలాగైతే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పై వైపున మనము ఫోల్డింగ్ కోసం అంటే లడి ఎక్కించుకుంటాం కదా, దాని గురించి ఒక 1.5 ఇంచెస్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టార్టింగ్లో చిన్నగా రఫ్ ఇచ్చుకుంటూ క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని అటు సైడ్ నుంచి ఇటు సైడ్ ఎండింగ్ వరకు ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు క్లాత్ అయితే లాక్కోకుండా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. క్లాత్ని మనం ఇలా లాగితే ఇలా ఫోల్డింగ్ ఫోల్డింగ్ లాగా ఫ్రిల్ ఫ్రిల్స్ లాగా వస్తుంది. అలా కాకుండా మనము ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని లేస్గా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. వచ్చేపటికి ఇది కూడా కరెక్ట్గా 1.5 ఇంచ్ చూడండి, ఇలా సమాంతరంగా వచ్చేలాగా రెండు ఇలా ఈక్వల్గా రావాలి మనం స్టిచ్చింగ్ చేసుకున్నది. ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అటు సైడ్ జాయింట్ ఉంటుంది. ఈ జాయింట్కి ఆపోజిట్లో ఒక కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత దీన్ని ఫోర్త్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకొని మరొక కట్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్లో జాయింట్ ఉంటుంది కదా, దానికి ఆపోజిట్ బ్యాక్ సైడ్లో కట్స్ ఉంటుంది కదా, అక్కడి నుంచి స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి. మనం కింద వైపున కిస్తా జాయింట్ చేసుకున్నాం కదా, ఆ పీసెస్ని ఇలా జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి మనం స్టార్టింగ్ చేసుకోవాలి. మనము స్టిచ్ చేసుకున్న కచ్చా పై వైపుకి వచ్చేలాగా కింద వైపున పీస్ కూడా కచ్చా లోపలికి ఉండాలి. ఇలా పెట్టుకుని ఈ కచ్చా దగ్గర నుంచి స్టార్టింగ్ చేసుకోవాలి. మనం దీనికి కూడా సైడ్లో కట్స్ పెట్టుకున్నాం కదా, అలాగే
నడుం పార్ట్కి కూడా.
సైడ్కి కూడా కట్స్ పెట్టుకున్నాము. ఆ కట్స్ ఈ కట్స్ రెండు లెవెల్గా వచ్చేలాగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. మనం ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకున్నది సైడ్ ఫ్రిల్స్ అన్నట్టు సైడ్కి వస్తాయి. ఇలా చూడండి, మనం కచ్చా రెండు ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా మనం స్టిచ్చింగ్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. అన్నీ మనకు ఒకే వైపుకి వచ్చేలాగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చూడండి, ఈ కచ్చా ఇది బ్యాక్ సైడ్ కచ్చా.
ఇలా సమాంతరంగా చూసుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే చూడండి మనకు ఈ పీసెస్ అన్ని కరెక్ట్గా వస్తాయి. ఎక్కడ కూడా మనకు వన్ సైడ్ క్లాత్ ఎక్కువ రావడం కానీ తక్కువ రావడం కానీ అలా ఉండదు. అందు గురించి ఈ కట్స్ పెట్టుకొని కట్స్కి కరెక్ట్గా మనము నడుం దగ్గర కట్స్ పెట్టుకుంటాం కదా, ఆ కట్స్కి అలాగే మనం కింద పార్ట్కి సైడ్కి థైస్ దగ్గర మనం కట్స్ పెట్టుకున్నాం కదా, అక్కడికి వచ్చేలాగా మనము ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా ఎగుడు దిగుడు లేకుండా ఒకే సమాంతరంగా వస్తుంది. ఫ్రిల్స్ కూడా ఈక్వల్గా వస్తాయి. పెట్టుకునేటప్పుడు ఒకే అంటే ఆపోజిట్లో మనం ఇటు సైడ్ నుంచి ఫ్రిల్స్ పెడితే వేసుకున్నప్పుడు ఆపోజిట్లో ఎదురెదురు వచ్చేలాగా మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అప్పుడు ప్యాంట్ వేసుకున్నప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. అంటే minipatiyala ఫ్రిల్స్ అన్నీ ఇలా ఎదురెదురు వచ్చినట్టు నీట్గా అయితే ఉంటుంది. చూడండి, ఇలా మనం మొత్తం ఆ ఖర్చుల దగ్గరికి అడ్జస్ట్ చేసుకుంటే ఎక్కడ కూడా క్లాత్ మిగలదు. ఇలా స్టిచ్ చేసుకుని దీన్ని డబల్ స్టిచ్ వేసుకోవాలి. మొత్తం ఇంకా డబల్ స్టిచ్ వేసుకొని ఈ విధంగా మనం టర్న్ చేసుకుని పై వైపును కూడా ఆ కచ్చ పైన ఇంకో స్టిచ్ వేసుకున్నామంటే మనకు ప్యాంట్ మొత్తం రెడీ అయినట్టే. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఒక రౌండ్ మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్నామంటే మనకు ఈ ప్యాంట్ అనేది రెడీ అయిపోతుంది. అన్నట్టు కట్స్ అన్ని కరెక్ట్గా పెట్టుకొని మనం స్టిచ్చింగ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అంటే ఎక్కడ కూడా క్లాత్ మిగలడం, పై వైపు క్లాత్ తక్కువ రావడము, కింద వైపు క్లాత్ ఎక్కువ రావడం అలాంటి ప్రాబ్లం అయితే రాదు. చూడండి, ఇలా ఎండింగ్ వరకు స్టిచ్ చేసుకుంటే ఈ ప్యాంట్ అనేది రెడీ అయిపోయింది. మనం స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఫ్రిల్స్ మొత్తం మనకు ఇలా ఆపోజిట్కు ఎదురెదురు వచ్చేలాగా ఉంటుంది. మనం వేసుకున్నప్పుడు కూడా థైస్ దగ్గర నీట్గా అయితే ఉంటుంది. ఇలా మనం ఆపోజిట్లో ఫ్రిల్స్ పెట్టుకోవడం వల్ల వర్క్ కూడా కరెక్ట్గా ఇలా మిడిల్కి అయితే వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోలో కలుద్దాము. Thank you for watching.